సీక్రెట్ బిహండ్ దిస్ సూపర్ సాఫ్ట్ ఆఫ్ యర్ స్కిన్ సూపర్ సాఫ్ట్ ఐ థింక్ ఇస్ జెనటిక్ అండి టేకెన్ మై మదర్స్ సైడ్ బికాస్ మోస్ట్లీ ఐ థింక్ మా అమ్మగారు వాళ్ళ జీన్స్ నే నేను తీసుకున్నట్టుంది యాంటీ ఏజింగ్ ఫ్యాక్టర్ అండ్ రెస్ట్ ఆఫ్ ది ఐ మీన్ మన సినిమా ఫీల్డ్కి ఏదైతే అవసరం ఉందో అదంతా ఐ థింక్ ఇట్స్ మై మదర్స్ బ్లెస్సింగ్ అండ్ హెర్ జెనెటికల్ గా హీరోస్ అంటే చాలా తిప్పలు పడుతుంటారు కదా లైక్ టు గెట్ స్కిన్ అండ్ కాంప్లెక్షన్ ఆ క్రీమ్స్ క్రీమ్స్ ఈ సెలూన్స్ పడుతుంటారులడం ఎక్కువ కేర్ తీసుకోవడం ఫ్రూట్స్ తీసుకోవడం వీటితో ఏం పని లేకుండా బేసికల్ గానే గిఫ్టెడ్ విత్ సూపర్ సాఫ్ట్ స్కిన్ స్కిన్ రియల్లీ టు గాడ్ ఎందుకంటే నాకు ఒక మెయిన్ ఆర్టిస్ట్ ఏంటంటే కావాల్సింది స్కిన్ బికాస్ స్కిన్ ఎక్స్పోజర్ లైట్కి బాగా డ్యామేజ్ అయిపోతుంది సో ఎంత బ్యూటీ పార్లర్స్కి వెళ్ళినా ఎంత మనం ఫుడ్ ఇంటేక్ అంటే ఎసెన్షియల్ ఫుడ్స్ తీసుకుంటే కూడా అన్లెస్ దర్ ఇస్ అ జెనెటిక్ పవర్ ఇన్ సైడ్ ఇట్ విల్ నాట్ హండ్రెడ్ పర్సెంట్ రాదండి టు అన్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మళ్ళీ అగైన్ ఇట్ విల్ డ్రాప్ దెన్ అగైన్ యూ హ్యావ్ టు రీఛార్జ్ సో నాకు లక్కీగా ఏంటంటే నేను దీంట్లో రావడంతో నాకు అది ఒక ప్లస్ అయింది అండ్ కోర్స్ ఈవెన్ అదర్ అండ్ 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 థింగ్స్ మనం టీనేజ్లో ఉన్నప్పుడు ఓకే యూనో గ్లోయింగ్ ఆల్ బట్ ఏజ్ ఆర్ లుకింగ్ హ్యాబిట్స్బుల్ వాటర్ అండి సింపుల్ ఈజియెస్ట్ అండ్ చీపెస్ట్ థింగ్ వాటర్ వన్ థింగ్ విచ్ హెల్ప్స్ అలాట్ నెక్స్ట్ ఇస్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఇది బాగా హెల్ప్ చేస్తుంది అంటే మెయిన్లీ వాటర్ బేస్డ్ వెజిటబుల్స్ అండ్ వాటర్ బేస్డ్ ఫ్రూట్స్ అండి అది స్కిన్కి బాగా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే మేకప్ వేసి వేసి స్కిన్ బ్లీచ్ అయిపోతుందండి సో బ్లీచింగ్ ఒక ఇంకో ప్రాసెస్ ఉందన్నమాట సో మించి ఐ డోంట్ థింక్ దర్ ఇస్ ఎనీథింగ్ అదే మిగతా ఏజ్ చేసినా కూడా ఇట్ విల్ బి టెంపరీ ఇట్ విల్ నాట్ బి పర్మనెంట్ సొల్యూషన్ అండి

వెరీ నైస్ హెయిర్ ఫాల్ హెయిర్ గురించి మాట్లాడితే అండి ఇది నిజంగా అదృష్టం ఉండాలండి ఇట్స్ వెరీ లక్ లక్కీ టు హ్యావ్ గుడ్ హెయిర్ ఈవెన్ యాజ్ యువర్ ఏజింగ్ అంటే మెయింటెనెన్స్ అనేది పక్కన పెడితే కూడా అగైన్ అది లోపల ఉన్న మన సిస్టమ్ హెల్ప్ చేయాలి రూట్స్ రూట్స్కి బాగా హెల్ప్ చేసి క్రియాటిని ప్రొడ్యూస్ చేయడం అది చేయడం ప్లస్ ఆల్సో ఇస్ వెరీ ఇంపార్టెంట్ సో వన్ థింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అబ్యూజ్ ఆఫ్ ది బాడీ స్కిన్ అండ్ హెయిర్ మర్చిపోవాలి మాట్లాడుతున్నప్పుడు టాకింగ్ అబౌట్ హౌ టు కేర్ స్కిన్ అండ్ హెయిర్ అండ్ ఆల్ మెడికల్ టర్మినాలజీస్ ప్రోటీన్స్ కావచ్చు లైక్ నో ఎక్కువ చదువుతూ ఉంటారా బుక్స్ లో లేదు నేను మీ ఛానల్స్ చదవడం అండ్ కోర్స్ నాకు కొంచెం డాక్టర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు సో జనరల్గా ఏంటంటే నేను అడ్వైస్ టిప్స్ అలా తీసుకుంటాను సో ఏం చేయాలి బట్ డ్రాస్టిక్గా పార్లర్కి వెళ్ళడం కానీ ఫేషియల్ అంటే కెమికల్స్ యూస్ చేయడం కానీ లేకపోతే బికాజ్ నా వాట్ ఐ ఫీల్ మనకి ఇది నేచర్ అండి ప్రకృతి ఇది సో దానికి అగెయిన్స్ట్గా వెళ్ళడం మటుకి నేను ఎప్పుడు నేను ఐఎమ్ అగెయిన్స్ట్ అనమాట అంటే సపోజ్ ఏదైనా ఒక క్యారెక్టర్కి ఈ హవ్ టు పుట్ ఆన్ వెయిట్ సో ఓకే విల్ పుట్ ఆన్ వెయిట్ అంటే వాట్ ఆర్ ద ఫుడ్ యూ ఈట్ టు పుట్ ఆన్ వెయిట్ అంటే ఫేస్ కొంచెం ప్లంపీగా ఉండాలి కొంచెం డల్గా ఉండాలి చేసినప్పుడు మనం ఇలాంటి డైట్స్ తీసుకోవాలి నేను ఇదే నేను ఫాలో అవుతున్నాను అంతేగాని డ్రాస్టిక్గా ఏదైనా సర్జరీస్ చేయడం కానీ కాస్మెటిక్ సర్జరీ చేయడం కానీ ఈవెన్ మనం సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఐ డోంట్ వాట్ స్పెసిఫై ద నేమ్స్ ఆఫ్ ద హీరోస్ ఆ టైంలో వాళ్ళకి బాగా ఆపర్చునిటీస్ వచ్చిన టైంలో బాగా ఎక్స్పోజర్ అయిన టైంలో కేర్ తీసుకోవడం తర్వాత మెల్లమెల్లగా డిస్ట్రాక్ట్ అయిపోవడం ట్రాక్ నుంచి ఆల్కహాల్కి అలవాటు పడడం స్మోకింగ్కి అలవాటు పడడం మెదర్ మేబీ డ్రగ్స్కి అలవాటు పడడం వాళ్ళ గ్లామర్స్ని కిల్ చేసుకున్నారు కదా బట్ యు ఆర్ వెరీ సక్సెస్ఫుల్ ఇన్ మెయింటైనింగ్ యువర్ థింగ్ సీ ఐ మీన్ వెదర్ నాట్ ఐ డ్రింకర్ అండి డోంట్ స్మోక్ నో పాన్ అండ్ ఈ గుట్కా అలాంటిదన్నీ నాకు అంటే ఇవన్నీ మార్షల్ ఆర్ట్స్లో మాకు ఈ ట్రైనింగ్ రావడంతో మేము దానికి దూరంగా ఉన్నామండి సో ఏదైనా కొన్ని ఒకేషన్స్లో ఎస్ కపల్ ఆఫ్ డ్రింక్స్ కల్చర్ కోసం అబ్రాడ్ వెళ్ళినప్పుడు ఫర్ కల్చర్ కోసం ఐ డూ టేక్ కపల్ ఆఫ్ డ్రింక్స్ బట్ ఇట్ నాట్ ఎ హ్యాబిచువల్ అంటే సాయంత్రం అయ్యేసరికి కంపల్సరీ రెండు పెగ్గు మూడు పెగ్గు తాగాలి అలా అలాంటిది బట్ లేదు స్మోకింగ్ ఈజ్ వన్ థింగ్ విచ్ ఇస్ వెరీ డేంజరస్ ఫర్ ద బాడీ అండి డ్రింకింగ్ కన్నా స్మోకింగ్ ఐ విల్ సే ఇస్ మోర్ డేంజరీ స్టామినా పోతుంది అండ్ యువర్ స్కిన్ స్టార్ట్స్ బికమింగ్ ఓల్డ్ వెరీ ఫాస్ట్ అనమాట నెక్స్ట్ మీరు అన్నట్టు డ్రగ్స్ యూనో డ్రగ్స్ అది తీ అంటే డిప్రెషన్ కోసం లేకపోతే ఏదైనా పడుకోవడానికి తీసుకొని అది లోపల వెళ్ళి లివర్ కిడ్నీని బాగా డ్యామేజ్ చేస్తుంది సో ఎప్పుడైతే లోపల ఆర్గన్ డ్యామేజ్ అవుతుందో పైన ఫేస్లో అది కనపడుతుంది అనమాట ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ హాయ్ దిస్ ఇస్ కృపా కోచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ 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 అండ్ మోర్ మోర్ వీడియోస్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ మీడియా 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 హాయ్ ఫ్యాషన్ డిజైనర్ ఫర్ హలో నమస్కారం శ్రీను డ్రీమ్ అంటే నా కలాల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నది మీరైతే గంట గుర్తుకొచ్చం